నమస్కారం, Merzaa television కి స్వాగతం.
మెప్మా ఆధ్వర్యంలో మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం ఫస్ట్ టైం దేశంలోనే ప్రప్రథమంగా ఈరోజు ఈ బైకులు ఇవ్వడం జరిగింది. దాంట్లో దాదాపు ఈరోజు ఫస్ట్ విడత కింద 20 ఈ బైకులు ఈరోజు శాంక్షన్ చేయించడం జరిగింది. దాదాపు 250 ఈ బైకులు ఈ కొద్ది కాలంలోనే ఇవ్వబోతున్నాం. ముఖ్యంగా ఈరోజు ఫస్ట్ విడతలో భాగంగా 20 ఈ బైకులు ఇస్తున్నాం. ఒక్కొక్క ఈ బైక్ కాస్ట్ 1,23,000. మిగతాది మొత్తం గవర్నమెంట్ ఇస్తూ ఉంది. దాంట్లో 18,000 రూపాయలు డౌన్ పేమెంట్ కట్టితే 1,000 రూపాయలు ఈఎంఐ కింద నెల నెల కట్టడం కడుతుంది. యావరేజ్ ఈఎంఐ వచ్చేసి 1,23,000. అలాగే నెట్ మంత్లీ సేవింగ్ వచ్చేసి ఒక్కరికి దాదాపు 15 నుంచి 18,000 వరకు మిగులుతుందని చెప్పేసి తెలియజేస్తాను. అలాగే తల్లికి వందనం కింద నిన్న ఇంటింటికి దాదాపు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మా అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. దేనికంటే గతంలో ఇంటింటికి అమ్మఒడి అని చెప్పేసి ఇచ్చి కేవలం బటన్ నొక్కి కొంతమందికి మాత్రమే ఇచ్చారు. కానీ ఈరోజు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి ఒక్క పిల్లలకి, చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా మా అనంతపురం అర్బన్ నియోజకవర్గం తరపున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.